హలో ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ వీడియోలో చూసినారు కదా, పని మనిషికి salary పంపించకపోయినాను, పని మనుషులను తీసుకుని అని చెప్పినాను కదా. నా salary అయితే ఓకే, ఇంటికి అయితే పంపించేసిన. కానీ పని మనుషుల salary అయితే ఇరుక్కుపోయింది అనమాట. ఎందుకు ఇరుక్కుపోయిందంటే ఈ బేకార్ మొహం ఉంది, గమ్మున ఉండకుండా ఆన్లైన్లో గేమ్స్ ఆడింది. ఆ ఆన్లైన్లో గేమ్స్ ఆడడం వల్ల ఆ అకౌంట్కి అకౌంట్ అన్ని లింక్ చేసింది కదా, అదే రెండుసార్లు డబ్బులు వచ్చినాయంట బా. మూడోసారికి ఇంకా ఆశ పెరిగింది, దాంట్లో ఇన్వెస్ట్ చేసింది. ఇప్పుడు అకౌంట్ ఇంటికి పంపించేదానికి వీళ్ళకి మనకు ఫోన్పేలో వీళ్ళకి జీక్యాష్ అని ఉంది, దాంట్లో డబ్బులు వేస్తే నూట డెబ్బై ఒక దినాలు ఫ్రీజ్ అయిపోయింది. ఇట్ట పోలే అట్ట పోలే, ఏమంటే ఇది ఫ్రాడ్ జరిగింది ఇదే అని చేసినాడు. ఇప్పుడు బ్యాంక్ దగ్గర పోతే అంత స్టేట్మెంట్ అవి రాస్తే తన డబ్బులు రీఫండ్ వచ్చింది. దయచేసి ఆన్లైన్లో గేమ్స్ మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయడం, ఏదైనా లింకులు గింకులు వస్తే ఒత్తడం, ఓటీపీలు అడిగితే చెప్పడము, బెట్టింగ్ యాప్స్ వీటి జోలికైతే ఎవరు పోద్దని గైస్, చాలా జాగ్రత్తగా ఉండండి. వీటి వల్ల లైఫ్లు కూడా పోతాయి, చాలా మంది చనిపోతున్నారు. దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ వీడియో మీకైతే ఉపయోగపడుతుందని చేస్తున్నాను. దయచేసి Kuwait లో ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్త, ఇక్కడ కూడా చాలా పనులు జరుగుతున్నాయి, మీరే గుర్తు చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంది, వాటిని చూసుకోవాలి. మీరు ఇవన్నీ బేకారు పనులు చేసుకుంటే నాశనం అయిపోతారు. దయచేసి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి గైస్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.